అమ్మ దయ ఉండాలిగానే గ్రామ రైతాంగంతో పాటు గ్రామస్తులందరూ సుభిక్షంగా ఉండేందుకు దోహదపడుతుందని గోకవరం మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన గురుభవాని దాడి శివబాబు పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం శ్రీదేవి శరన్నవరాత్రుల్లో భాగంగా గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో జరుగుతున్న ఐదవ రోజు పూజా కార్యక్రమంలో మాలలు ధరించిన భవానీ భక్తులతో విచ్చేసిన శివబాబు అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలను తన చేతుల మీదుగా శాస్త్రోక్తంగా జరిపించారు. శుక్రవారం అనగా నేడు అమ్మవారు మహాలక్ష్మిగా కొలువు తీరడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు గ్రామం నలుమూలల నుండి భక్తుల పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధి దాడి శివబాబు మాట్లాడుతూ అమ్మవారు గ్రామంలో కొలువుదీరిన తర్వాత గ్రామస్తులందరూ ఆయురారోగ్యాలతో సుఖంగా జీవిస్తున్నారని తెలిపారు. అలాగే దైవ అనుగ్రహం పొందాలంటే గ్రామస్తులందరూ అమ్మ సేవకై పరితపించాలని ఆయన స్థానికులకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు పాల్గొన్నారు.
చేసి కానీ అప్పుడే కదా ఇంకా లైన్ ఇలా వచ్చే బాబు అన్యమై ఫోన్ చేయడు, వీడియో వీడియో పంపించింది. చిన్నయ్య ఒకసారి ఎవరు వచ్చారా? రెండు నిమిషాలు లైవ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. నువ్వు వెళ్ళేసావా? చెప్పు, ఫోన్ చెప్పు. ఇలా ఈరోజు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవం జరుగుతున్నాయి. ఈ రోజు శరన్నవరాత్రులు మొదలుకొని అమ్మవారిది నాలుగు ఐదవ రోజు. ఈ రోజు అమ్మవారు అలంకరణ శ్రీ లక్ష్మీదేవిగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మా కొత్తపల్లి గ్రామం, గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో జరిగే ఈ ఉత్సవాలకి భక్తులు, భవానీలు చాలా అత్యధిక జనాభాలో వస్తారు. వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క పూజా కార్యక్రమం పాల్గొని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం అన్ని జయప్రదం చేస్తారు మా కొత్తపల్లి గ్రామ ప్రజలందరూ కూడా.